ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకి అద్భుతమైన ఫలితాలు రావాలంటే నారికేళ దీపాన్ని వెలిగించాల్సిందే. శివుడికి దీపం వెలిగిస్తే ఇన్ని అద్భుతాలా, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా చేసినట్టు ఒకసారి చేసి చూడండి, మీ కష్టాలన్నీ పటాపంచలు అవ్వాల్సిందే మీరు ఈ విధంగా చేస్తే. అయితే మహాశివరాత్రి పర్వదినాన శివయ్యను రకరకాల అభిషేకాలతో అర్చనలతో భక్తులు కొలుస్తూ ఉంటారు. మనం చూస్తూనే ఉన్నాం, మనం చేస్తూనే ఉన్నాం. అయితే ఈ పవిత్రమైన రోజున శివాలయంలో కానీ లేదా ఇంట్లో కానీ నారికేళ దీపం వెలిగించడం అత్యంత శక్తివంతమైన ఫలితాలు ఇస్తుందని పురాణాల్లో చెప్తున్నాయి. నారికేళ దీపం అంటే నారికేళం అంటే కొబ్బరికాయ. మన శరీరానికి అహంకారానికి ప్రతీకగా దీన్ని భావిస్తారు. అంటే మన శరీరంలోని అహంకారం ఉంటుంది కదా. అయితే ఈ దీపం వెలిగించడం వల్ల శివుని అనుగ్రహం పొంది జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎలా తొలగిపోతాయో చూద్దాం. సాధారణంగా ప్రమిద దీపాలు భిన్నంగా కొబ్బరికాయతో దీపం వెలిగించడం వెనుక నిగూఢమైన జ్యోతిష్య ఆధ్యాత్మిక అర్థాలు ఉన్నాయి. చాలా అర్థాలు ఉన్నాయి మనకు తెలియనివి. అవన్నీ తెలుసుకుందాం. కొబ్బరికాయలోని మూడు కళ్ళు శివుని ముక్కంటికి సంకేతం. కొబ్బరికాయ మూడు కళ్ళు ఉంటాయి కదా, శివునికి కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి శివుడికి సంకేతం. ఈ దీపాన్ని పద్ధతి ప్రకారం వెలిగిస్తే తీరని కోరికలంటూ ఏమీ ఉండవని భక్తులు విశ్వాసం, భక్తులు గాఢంగా నమ్ముతున్నారు. నారికేళ దీపం ఎలా వెలిగించాలి అని వెనుక ఉన్న ఆ విశిష్ట ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. చాలామందికి నారికేళ దీపం అని తెలుసు, వెలిగించాలి, కానీ ఎలా వెలిగించాలి, ఇలా ఇలా వెలిగిస్తే తప్పేమో అని డౌట్స్ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈరోజు దాన్ని క్లారిఫై చేస్తాను. ఒక పీచు తీసిన కొబ్బరికాయని తీసుకొని దాన్ని సమానంగా రెండు భాగాలుగా పగలగొట్టాలి. లోపల ఉన్న కొబ్బరి నీటిని పక్కన తీసి ఉంచాలి. కొబ్బరి చిప్పలను నీటితో శుభ్రంగా చేసి బయట వైపు పసుపు కుంకుమలతో అలంకరించాలి. చూడండి ఎలా చేస్తానో అట్లాగే ఆ కొబ్బరి చిప్పలను ప్రమిదలుగా వాడుతూ అందులో ఆవునే కానీ లేదా నువ్వుల నూనె కానీ పోయాలి. ఆవునే అయితే ప్రశస్తం అనమాట. ఆవునైతే వెలిగిస్తారు ఎక్కువగా. అది వీలవకపోతే నువ్వుల నూనె వేయండి. దూదితో చేసిన ఒత్తులు వేసి శివలింగం ముందు కానీ లేదా ఈశాన్య మూలలో కానీ ఉంచి వెలిగించాలి. శివలింగం కానీ లేదా శివుని యొక్క చిత్రపటం కానీ పెట్టి శివుని ముందు వెలిగిస్తూ కూడా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ దీపం వెలిగించడం చాలా మంచిది. 21 సారి కానీ 108 సార్లు అనుకుంటే ఇంకా చాలా మంచిది ఓం నమ శివాయ అని. అయితే నారికేళ దీపం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందులు తొలగింపు. నారికేళ దీపం వెలిగించడం వల్ల ఇంట్లో దారిద్ర్య బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని కూడా నమ్ముతున్నారు. ముఖ్యంగా అప్పుల బాధలతో సతమతం అయ్యే వారికి ఇది గొప్ప పరిహారం. ఆరోగ్య ప్రాప్తి కూడా వస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు శివరాత్రి రోజంతా ఉపవాసం ఉండి ఈ దీపం వెలిగిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుందని కూడా నమ్ముతున్నారు. చాలామంది అలా జరుగుతుంది కూడా, కానీ నమ్మికతో చేయాలి. అహంకారం వినాశం. కొబ్బరికాయ పగలగొట్టడం అంటే మనలోని అహాన్ని వదిలిపెట్టడం అనే అర్థం. దీపం వెలిగించడం ద్వారాగా జ్ఞానోదయం కలిగి మానసిక ప్రశాంతత కలుగుతుంది.
కోరికలు కూడా తీరుతాయి. పెళ్లి కావాల్సిన వారు, సంతానం కోరుకునే వారు ఈ పవిత్ర సమయంలో మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నారికేళ దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. నకారాత్మక శక్తి కూడా దూరం అవుతుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనమాట. ఈ దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తులు కూడా నశించి సానుకూలంగా వాతావరణం ఉంటుంది, సానుకూల తరంగాలు వ్యాపిస్తాయి అనమాట. అంటే తప్పకుండా నారికేళ దీపాన్ని వెలిగించండి. మీరు వెలిగించి.